కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురం తూర్పు డెల్టా ప్రధాన కాలువ లాకుల వద్ద రబీ సీజన్ కాను ప్రధాన కాలువ ద్వారా irrigation E Ramakrishna, drains D E Pocharao, A E Krishna Trimurthulu, superintendent Satyavathi కుంకుమ, పూలు, పసుపులతో నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద నుంచి దిగువకు రెండు వేల క్యూసెక్ల నీటిని రెండు లక్షల అరవై వేల ఎకరాలు పదహారు మండలాలకు గాను సాగునీటిని అందిస్తున్నామని, రైతులు వృధా చేయకుండా పొదుపుగా వాడుకోవాలని వారు సూచించారు.
వి రామకృష్ణ అండి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, గోదావరి డివిజన్, రామచంద్రాపురం. ప్రస్తుతం మనం కపిలేశ్వరపురం లాకుల దగ్గర ఉన్నామండి. మనకి రబీ పంటకి ఏంటంటే మనకి డిసెంబర్ ఫస్ట్న ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర మనకి నీటిని అది విడిచిపెట్టారండి. నీటిని విడిచిపెట్టామంటే ఆ రోజున ఐదు వందల క్యూసెక్లు ఇచ్చాము. తర్వాత ఏమో దాన్ని వెయ్యి చేసాము. తర్వాత ఇంకా అవసరం ఉంది కాబట్టి దాన్ని ఇప్పుడు ప్రజెంట్ అయితే రెండు వేల క్యూసెక్ల నీటిని.